ఇది మన భాస్కర్ రాసిండు, అనంగారి భాస్కర్, రంగారెడ్డి జిల్లా.
ఉమ్,
చాలా అద్భుతమైన పాట. అప్పుడు కరువు మూమెంట్ లో ప్రతి ఒక్కరు పాడుకునేది, ఒకటే ట్యూన్ లో మంచిగా ఉంటది.
ఉమ్,
పచ్చని మా పల్లెటూరు పాడి పంటల సెలయేరు, పచ్చని మా పల్లెటూరు
పాడి సంపద సెలయేరు.
కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పొడ్డు మల్లెలాగా, కరువు కోరల్లో
చిక్కిందో ఎండిన పండు మల్లెలాగా,
కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పొడ్డు మల్లెలాగా,
కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పండు మల్లెలాగా.
పని కొరకు పట్నం కై తల్లిదండ్రి పయనాలై,
పని కొరకు పట్నం కై తల్లిదండ్రి పయనాలై.
వలసెలితే ఏడు వచ్చిందో ఆవులేని దూడలాగా, వలసెలితే
ఏడు వచ్చిందో ఆవులేని దూడలాగా,
అయ్యో వలసెలితే ఏడు వచ్చిందో ఆవులేని దూడలాగా,
వలసెలితే ఏడు వచ్చిందో ఆవులేని దూడలాగా.
నింగి మప్పు తడియారి నిత్య కరువుల పొగ చూరి,
మప్పు తడియారి నిత్య కరువుల పొగ చూరి.
పాడుబడ్డ భూములల్లో చేతి వృత్తులు చెదలెక్కి, పాడుబడ్డ
భూములల్లో చేతి వృత్తులు చెదలెక్కి.
పల్లెలో ఏ పని లేక ఆశలన్నీ ఆవిరై,
పల్లెలో ఏ పని లేక ఆశలన్నీ ఆవిరయ్యి.
ఆకురాలిన తుమ్మ పొదలో తిండి దొరకని గొర్రెలై,
ఆకురాలిన తుమ్మ పొదలో తిండి దొరకని గొర్రెలయ్యి.
నేలనే నమ్మిన కూలి కొంపలన్నీ ఆగమైతే, పరసబారి వలసలు పోయిండ్రో పిల్లలను కంటగోసినేసి, పోయిండ్రో పిల్లలను కంటగోసనే. ఆ పచ్చని మా పల్లెటూరు పది పంటల సెలయేరు,
పచ్చని మా పల్లెటూరు పాడి సంపద సెలయేరు.
కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పొట్టు మల్లెలాగా,
కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పండు మల్లెలాగా,
అయ్యో కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పొట్టు మల్లెలాగా.
కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పండు మల్లెలాగా.
ఇదొకటి. ఇంకోటి వాసు, ఆర్య వాసు అని మన కర్నూలు, అతను రాసిండు ఒక పాట.
ఉమ్, ఉమ్.
ఊరు నిడువు మన్నది కరువు, ఊరి తాడై ఉన్నది పరువు, ఊరు నిడువు మన్నది కరువు, ఊరి తాడై నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో, ఒలవల ఏడ్పుల వరసల బాటల్లో నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో.
ఉన్నది పరువు.
వలవల ఏర్పుల వలసల బాటల్లో, అయ్యో వలవల ఏర్పుల
వరసల బాటల్లో
ఒట్టి కరువులో వడదెబ్బ పాలైన పచ్చి కరువులో తడిసి ముద్దైన, వట్టి కరువులో పచ్చి కరువులో అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్నా అన్నదాత లేచి పూసిపోయిందన్నా,
వరదెబ్బ పాలైన కలిసి ముద్దైనా అన్నదాత పేరు మాసిపోయిందన్న,
అన్నదాత పేరు మాసిపోయిందన్నా. అప్పు తెచ్చి తెచ్చి పోను అయ్యో అప్పు తెచ్చి తెచ్చి తేరుకోలేదన్నా అన్నదాత పేరు మాసిపోయిందన్నా,
అన్నదాత పేరు మాసిపోయిందన్న, అన్నదాత పేరు మాసిపోయిందన్న.
వ్యవసాయం అన్నది వనవాసమైందే, వ్యవసాయం అన్నది వనవాసమైందే. ఊరు నిడుగు మన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు. ఊరు నిడుగు మన్నది కరువు, ఉరితాడై ఉన్నది పరువు. నవధాన్యాల మాటే లేదు
పల్లెల్లో.
వలవల ఏర్పుల వరసల బాటల్లో, అయ్యో వలవల ఏర్పుల వరసల బాటల్లో. ఈ రెండు పాటలు నేను రికార్డులో పాడినా.
రికార్డింగ్ అయినా
ఆ చాలా ఫేమస్ అప్పుడు కరువు మూమెంట్ లా ప్రతి ఒక్కరు వాడుకుని. ఇప్పుడు చూసినావు కదా ఎంత హాయిగా ఉంది.
కండ్లకు కట్టినట్టు కనిపిస్తున్నాయి అన్న నిజంగా అలా బాధలన్నీ.
ఆ పేద ప్రజలు, చదువురాని ప్రజలు కూడా పాట నేర్చుకుని, ఆడ ఇని పాట నేర్చుకుని పాడిన వాళ్ళు ఉన్నారు చాలా మంది.
ఉమ్.